చూద్దామండి. రేవతి ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. bhasmadharana విధానం గురించి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
శివపూజ చేయాలంటే ముందు bhasmadharana చేయాలి. శివపురాణములో విద్యేశ్వర సంహితలో స్వయముగా నందీశ్వరుడు చెప్పిన మాట మీకు చెబుతున్నాను. దిగ్భస్మరహితం ఫాలం, దిగ్భస్మరహితం ఫాలం, దిగ్రామమ sivalayam, దిగనీశార్చనం జన్మ దిగ్విద్యాం అశివాశ్రయాం. దిక్ భస్మరహితం ఫాలం అంటే భస్మము లేని ఫాలం, నుదురు, దిక్ దరిద్రం అనగా నాయనా నీ నుదుట విభూతి లేకపోతే ఆ నుదురు చూస్తే కూడా పాపం, నింద్యము అని అర్థం అనమాట. దిక్ అంటే తిట్టదగినది. విభూతి లేని నుదురు చేవాట్లు తినడానికి తప్ప అట్లు తినడానికి పనికిరాదు, అంత దరిద్రం పూర్వం. అందుకే ఎవరికైనా నుదుట విభూతి లేకపోతే ఎవరే నీ మొహం చూస్తే బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంటుంది, పోరా కాస్త విభూతి ధరించనేవారు. విభూతి లేని నుదురు చూడకూడదు. sivalayam లేని ఊరు శవంతో సమానం, శ్మశానంతో సమానం, అక్కడ అన్నం తినకూడదు. ఈశ్వరుణ్ణి పూజించని జన్మ దండగ. దిగ అనీశార్చనం జన్మ అంటే శివపూజ చెయ్యని జన్మ దండుగా. అందుకే పోతన గారు అంత భాగవతంలో కూడా చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగాదలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేయటం అన్నాడు ఆయన. శివపూజ చెయ్యని జన్మ జన్మ కాదు, అది దండుగ అన్నమాట. ఎంతెందుకు నమశివాయ ఓం నమశివాయ సిద్ధం నమః అని బియ్యంలోనో పలక మీదో రాయించకపోతే అక్షరాభ్యాసం దండగా, ఆ విద్య దండగా. ఇన్ని విశేషాలు ఈ ఒక్క శ్లోకంలో చెప్పారు. కాబట్టి తప్పక శివపూజ చేసేవాడు విభూతిని ధారణ చెయ్యాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు విభూతిని నీళ్లల్లో కలిపి అప్పుడు ఆ విభూతిని పంచాక్షరీ మంత్రపూర్వకంగానో లేదా అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ అనే మంత్రపూర్వకంగానో ధరించాలి మీ ఓపికని బట్టి. ఎప్పుడు సూర్యుడు ఉదయించినప్పటి నుంచి సూర్యుడు అస్తమించేదాకా సజల విభూతిం విలేపయామి అంటే నీటితో తడిపినటువంటి విభూతినే ధరిస్తున్నాను అంటూ ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో పొడి విభూతి ధరించకూడదు. సూర్యాస్తమయం అయిపోయింది, మళ్ళీ సూర్యోదయం దాకా మాత్రం ఈ రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్లల్లో కలపకుండా పొడి విభూతిని ధరించాలి. నీళ్లలో కలపకుండా ఉన్న విభూతినే ధరించాలి. ఇలా bhasmadharana చేస్తేనే abhishekam కానీ శివ పూజ ఫలితం కానీ మనకి లభిస్తాయి. శివుణ్ణి అభిషేకించాం, ఫలితం రావాలంటే bhasmadharana చేయాలి. శివుణ్ణి పూజించాం, విభూతి ధారణ చేస్తేనే ఆ పూజా ఫలితం వస్తుంది. ఆఖరికి జాగరణ ఉన్న, నైవేద్యం ఆయనకి సమర్పించిన, తీర్థం తీసుకున్న, ఏమి చేసినా bhasmadharana లేకుండా మాత్రం ఆ పని చేయకూడదు. చేస్తే తగిన ఫలితం ఉండదు. నాటకాలు వేసేవారు లేదా ఏదైనా నాట్యాలు చేసేవాళ్ళు నాట్యం చేసేటప్పుడు కూడా తడి విభూతి పెట్టుకోవచ్చు. వాళ్ళకి మినహాయింపు ఇచ్చారండోయ్, ఎందుకంటే వాళ్ళు ఈశ్వరుడి యొక్క లీలలను లోకానికి చూపిస్తున్నారు కనుక. అందుకే అర్చకులకు, పరిచారకులకు, నాటకాలు ఆడేవారికి, ఇటువంటి వారికి మాత్రం ఈ సామాన్య నియమం ఏది, పగలంతా తడిపి పెట్టుకోవాలి, రాత్రి తడపకుండా పెట్టుకోవాలనే నియమం వర్తించదు. వారికి మాత్రం మినహాయింపు, వారు ఎలా అయినా ధరించవచ్చు.
మరో ఉత్తరం చూద్దాం.